మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మే నెల 25వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము 63వ దావీదు కీర్తన 3వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ కృప జీవము కంటే ఉత్తమము. అవును, సౌలు తనను చంపాలని తరుముతున్నప్పుడు దావీదు అరణ్యములో దాక్కుని ఉన్నాడు. తనకు ఎవరు సహాయము చేయలేని సమయములో దేవుడు తనకు తోడై ఉన్నాడు. సమస్యలతో మనము తల్లడిల్లినప్పుడు దేవుని తోడు తనకు అవసరం అని దావీదు చెబుతున్నారు. నీకున్న జీవము కంటే ఉత్తమము అని ప్రార్థించారు, కృప పొందుకున్నారు. మనము ఈ లోకంలో ఏమున్నా లేకున్నా ఆయన కృప ఉండాలని ఆయనకు ప్రార్థన చేస్తే దేవుడు ఆయన కృప మన ఎడల ఉంటుంది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరును గాక. ఆమేన్. Praise Lord. ఆమేన్.